స్వీట్ అయితే స్కూల్ పంపించేసిన. నైట్ ఏమో ఈయన పోదామన్నాడు, ఇంకా లేవలేదు ఈయన మనిషి. ఓ ఇల్లే నైట్ అడిగి అడిగి పోదామంటే ఎంతసేపు అంటావు ఇంకా?
ఇదేంది?
అంతే, నువ్వు నైటే మాటలు మాట్లాడతావు, పొద్దుగా లేక అసలు ఏం చేసేది లేదు చేసేది లేదు.
ఓహో అవును కదా, చిట్టడికి పోయింది.
ఇప్పటిదాకా నా పడుకున్నా. చిట్టి ఇంకా ఉంటుంది, స్కూల్కి వెళ్ళిపోయింది ఎప్పుడు. మళ్ళీ ఆమె వచ్చేసే లోపు తొందరగా అయిపోతే అయిపోతుంది.
పంపించేసినావా?
మళ్ళీ మళ్ళీ ఆమె వస్తే మస్తు భయపడుతుంది చాలా. ఫ్రెష్ అప్ అయ్యి తొందరగా జుట్టు వేసుకుంటే అయిపోతుంది.
ఆ,
ఇంకా వెళ్దాం, స్టార్ట్ అవుదాం తొందరగా.
అవును వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి ముందే మళ్ళీ.
వెళ్దాం అనుకుంటే మరి ఇంతసేపు పడుకుంటివి.
సారీ నాకు.
తొందరగా వెళ్ళు, నేను రెడీ అయితే తొందరరా, సరేనా?
పోదాం. ఉమ్.
ఈ మనిషి ఏందో ఏమో, నైట్ ఏమో ఆడికి పోదాం వీడికి పోదాం అన్నాడు, ఇప్పుడేమో డోర్లు ఇంకా అలా పోయినా ఇంకా వెళ్తలేడు. అయిపోయిందా?
ఆ, వస్తున్నా, ఒక టూ మినిట్స్ వస్తున్నా.
తొందర్రా, లేట్ అవుతుంది.
ఓకే. ఏమైంది ఇట్లా చుట్టూ పోసుకుంది? ఏయ్, ఏయ్,
ఏమైందండి?
ఏమైంది? ఏం చేస్తున్నావు నువ్వు?
అన్నా నేనేం ఏడ్చినా? ఏంది ఇట్లుంది?
పిచ్చి పిచ్చి చేస్తున్నావు ఏంది? ఓయ్, మస్తు భయపెడేస్తున్నావు నువ్వైతే ఇట్లా. నిన్న దయమైందని ఇట్లా ఆట ఆడిస్తున్నావు ఏంది కొంపదీసి? ఆ?
అసలు నాకే అర్థమవుతలేదు అసలు ఏం జరుగుతుందో.
మాట్లాడవేంది? ఇలాగ జుట్టు బాగానే ఇప్పటికిప్పుడు గట్టి ఎట్టిగా పోసుకున్నావు ఇట్లా?
నేను వేసుకుందామని ఇప్పినా,
నాకైతే జల్లు అన్నది పానమైతుంది.
ఏమో జరుగుతుందో నాకే అర్థమవుతలేదు.
ఇదొక లొల్లి. నిన్నేమో ఒకటి ఆమెకు, నీ ఇప్పుడేమో నీకు. చిట్టొచ్చే లోపు మనం తొందరగా వెళ్ళిపోవాలి.
అవును,
ఆయన తీసుకొచ్చి ఎట్లా సెటిల్ చేసుకోవాలి మంచిగా. సరే తొందరగా జుట్టు వేసుకోలే పోదాం.
ఓకే ఓకే అండి, రెడీ అయిపోయినా.
నాకు తలకాయ నొప్పి లేస్తుంది, టీ చేసుకుని వస్తావా ప్లీజ్?
ఓకే చేసుకోసటి.
ఉమ్, పాల ప్యాకెట్ అక్కడనే ఉంది చూడు.
Okay okay,
okay.
మా టీ అయిపోయింది. నీకు టీ కావాలారా? టీ ఇప్పుడు తాగురా, టీ ఎలా తాగుతావు నేను చూస్తాను.
ఏందబ్బా టీ కిట్ ఏమైంది, ఎంతసేపు చేస్తుంది? లేట్ అయ్యేటట్టుంది. అమ్మా, ఏందో ఈ బాధ, దయ్యాల బాధ.
టీ కావాలరా టీ?
ఇప్పుడు తాగు నీ వైపు రక్తం టీ ఎలా ఉంటుందో మజా వస్తుందిరా మజా. నన్నే బయటికి పంపిద్దామనుకుంటున్నారా? మీ ఇద్దరిని కలిపి పైకి పంపిస్తాను రా ఈ రక్తపు ఛాయతో. వస్తున్నా బొమ్మలే, వస్తున్నా.
ఏందమ్మా ఎంత రకంగా ఎట్లుంది
ఇదిగో రక్తపు ఛాయ తాగు, మజా వస్తుంది బొమ్మలే.
రక్తం? ఏ ఏంది ఇది? ఓయ్,
ఛాయ నువ్వే చేసుకురమ్మన్నావు కదరా, తాగు.
ఏంది ఛాయ్ గిట్ల రక్తం రక్తం ఉంది? నేనే స్ఫూర్తి. ఏ అమ్మ, రక్తం ఏంది ఇది?
అమ్మో సారీ అండి, నాకేదో అవుతుంది, అస్సలు అర్థం కావడం లేదు నాకు.
రక్తం, వామ్మ, రక్తం ఏంది ఇది? అంత రక్తం రక్తం ఉంది. ఎవరిది రక్తం?
నాకేదో అవుతుంది, రక్తం తాగుతుంది, అసలు నాకు తెలియదు అది ఎట్లా అయ్యిందో.
ఏ లే, అసలు లే.
సారీ అండి.
జుట్టు పోసుకుంటున్నావు, అంత పిచ్చి పిచ్చి చేస్తున్నావు ఏంది? ఏ ఆగు,
అసలు నాకు ఏమైతుందో కూడా అర్థం కావడం లేదు.
ఏ చేత నువ్వు పోసుకున్నావు ఏంది? నీ రక్తమే అంత చేత అంత ఘాట్లు ఘాట్లు ఉంది ఈడ. ఏడువకు పోదాం, తొందరగా వెళ్ళొద్దాం ఇక.
నాకేదో జరుగుతుంది,
ఏం కాదు పోదాంలే, ఇప్పుడు పోదాం ఇక డైరెక్ట్. ఇక మనం ఇక ఎక్కువసేపు ఉండొద్దు అసలు. ఇక బయటికి మనం పోదాం ఆ మంత్రగాని దగ్గరికి, గురువుగారి దగ్గర పోదాం.
ఏడికిరా వెళ్ళేది?
ఏ,
నన్నే బయటికి పంపించాలనుకుంటున్నారా?
ఏ నువ్వేంది పడిపోయిందండి?
నాకేదో జరుగుతుంది,
ఏం కాదులే, మనం ఇప్పుడు వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి నేను చేపిస్తాను మళ్ళీ.
చాలా భయంగా ఉందండి.
ఏం కాదు, ఏడవకు, వాటర్ వస్తుంది నీకు. ఏం కాదు, నేను వెళ్ళా ఇప్పుడు వెళ్ళొస్తాలే. ఇప్పుడు నేను కా- మంచం కోడి కన్నా లేకపోతే చైర్ కన్నా బాగా కట్టేసి వెళ్ళిపోతా. నీకు ఒకవేళ పట్టినా కూడా నీ ఎమ్మటి రాదు, ఓకేనా? సరే దా, లే లే, వెళ్ళిపో.
నాకేదో జరుగుతుంది, చాలా భయంగా ఉంది, చాలా భయంగా ఉందండి.
ఏం కాదులే, ఇక్కడైతే నువ్వు పడుకొని ఉండు, నేను ఆ, గురువుగారిని తీసుకొని వస్తా. అప్పటిలోగా కొంచెం రెస్ట్ తీసుకో, నేను కట్టేసి పెడతా, ఏమనుకోకు, సరేనా?
ఓకే అండి. వద్దండి, నాకు భయం అవుతుందండి.
దా స్ఫూర్తి, ఏం కాదు స్ఫూర్తి, కూర్చో, ఏం కాదు.
అండి నాకు భయం అవుతుందండి, వద్దండి ప్లీజ్ అండి.
అది కట్టేయాలి, లేకపోతే నేను గురువు దగ్గర అక్కడ పోయొచ్చే లోపు మళ్ళీ నా ఎమ్మటే పడుతుంది, లేకపోతే నిన్నే ఇక్కడ అంత ఆగమాగం చేస్తుంది. ఏడవకు ఆగు.
మీకు నన్ను తీసుకెళ్ళండి మీతో పాటు, నేను ఉండనండి.
అక్కడ ఎవడో మధ్యలో ఏమైనా ఆగమాగం చేసింది అనుకో, మనం ఇక ఇబ్బంది పడతాం, బయట వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. ఏం కాదులే, అయిపోతుంది, ఏం కాదు,
ఉండనండి ప్లీజ్ అండి, నేను ఉండనండి
అయిపోతుంది, ఏం కాదు, తొందరగా కట్టేస్తాను కదా.
ప్లీజ్ అండి, వద్దండి, నన్ను కట్టేయకండి.
ఏం కాదంటుంటే
ఎందుకండి ప్లీజ్ అండి, నన్ను కట్టేయకండి.
చేసుకో, ఏం కాదు.
రేయ్, నీకు చెబితే అర్థం కాదారా?
ఏమైంది? ఊకో పూర్తి.
ఎందుకురా కట్టేస్తున్నావు? నీ కట్టింపులతో నన్ను ఎన్నటికీ నువ్వు కట్టడి చేయలేవురా.
ఇప్పుడైతే బయటకు వెళ్ళలేవు, ఇక బయటకు వెళ్ళలేవు. చూడు, నాకు దగ్గర మాల కూడా ఉంది, ఆంజనేయ స్వామి మాల.
నీ మాలలు, నీ దేవుళ్ళు, నీ మంత్రాలు, తంత్రాలు అన్ని నన్ను ఏం చెయ్యలేవు.
చూడు,
నీ గురువులు, నీ మంత్రాలు నన్ను ఏం చెయ్యలేవు.
నిన్న నైటే నీ పని నీ తలకాయ వలగొట్టాల్సిందే. నన్ను ఏం చేయలేవు నువ్వు. నేను పోయేసినాక అప్పుడు చెప్తా నీ పని.
మీరెవ్వరు కలిసి నన్ను ఏం చేయలేరురా.
సరే, వచ్చినాక గురుగారు వచ్చినాక అప్పుడు చెప్పుదులే.
తీసుకురా పో వాణ్ణి, నిన్ను అందరి కలిపి పైకి పంపిస్తాను రా.
సరే చూద్దాం. నువ్వైతే ఇక్కడి నుంచి ఏం చేయవు. నేను బయట నీకు నీకు చున్నితో మంత్రం చున్ని కట్టేసినా బయట ముగ్గు కూడా వచ్చి నువ్వు బయటికి రాలేవు. గురుగారు వచ్చినాక అప్పుడు నిన్ను బయట దిగ్బంధనం చేసి నిన్ను బయట పంపించేస్తారు.
నువ్వెన్ని ముగ్గులు వేసినా నన్ను ఏం చేయలేరు.
ఓకేనా? అప్పుడు చెప్తా నీ పని.
చెప్దాం రా, ఎవడి పని ఎవడు చెప్తాడో అందరం చూసుకుందాం, వెళ్ళు. ఈ పిశాచిని బంధించడం ఎవ్వరి తరం కాదురా. ఎంతో మంది గొప్ప గొప్ప మంత్రగాళ్ళు వచ్చి పారిపోయారా నన్ను చూసి.
ఎట్లనైతే ఇంట్లో అయితే కట్టేసిన. ఇక ఇప్పుడైతే గురువు దగ్గర పోవాలి. చీకటి అవుతుంది, ఎట్లా పోవాలి ఏమో ఇంత చీకట్లో. ఇవాళ అయితే ఎట్లా ఒకటి దయ్యాన్ని తొలగించి ఇంట్లోకైతే పోవాలి. లోపల ఎట్లుంటుందో ఏమో. నేను వెళ్దాం ఇక మెల్లగా. మొత్తానికైతే గురుగారు ఇంటికి. గురుగారు ఉన్నారా? గురుగారు రానైనా రా, పెద్ద సమస్యలను ఇరుక్కున్నారు మీరంతా. మీరైతే ఇక్కడికి రా, నీకు మొత్తం నాకు ముందే తెలిసిపోయింది. నువ్వు ఇంట్లో అడుగు పెట్టగానే రా, మీ సమస్య మొత్తం క్లియర్ చేస్తాను, పూర్తి చేస్తాను. నమస్కారం గురుగారండి. అంతా నిజమే చెప్తున్నారండి, అసలు చూసింది చూసినట్టు చెప్తున్నారు. అసలు మీరు ఎట్లయినా మా ఇంటికి రావాలి, మా దయ్యాన్ని అయితే వదిలించాలి. మాకైతే చాలా ఇబ్బంది పెడుతుంది ఆ దయ్యం అయితే. ఖచ్చితంగా రావాలండి మీరు. సరే రండి గురుగారు, పోదాం. ఇక్కడి నుంచి దగ్గరనే ఉంది, ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. రండి గురుగారు అండి, లోపలికి వెళ్ళండి. దయ్యం ఆ ఇళ్ళకైతే కట్టేసి పెట్టేసినాడు, లోపలికైతే వెళ్ళండి. చూద్దాం ఈ దయ్యం సంగతి ఏందో. ఇల్లు మాత్రం దయ్యం ఉన్నట్టే అనిపిస్తుంది మొత్తానికైతే. పెద్ద దయ్యమే ఇది. ఇంతకుముందుకు వదిలించినా కూడా మళ్ళీ బయటకు వెళ్ళింది. చూద్దాం దీని సంగతి ఏందో. ఏంది అంతా ఇల్లు మొత్తం చిందర చిందర. ఈ అబ్బాయి కట్టేసింది అన్నాడు, ఏంది అసలు ఏం కట్టలేదు? దయ్యం ఎటు పోయింది? నువ్వెక్కడున్నా తప్పించుకోలేవు నా దగ్గర నుంచి వెళ్ళి. నిన్ను ఎలాగైనా మంత్రశక్తులతో నిన్ను మొత్తం అష్ట దిగ్బంధనం చేసినాక వదిలిపెట్టను. ఎక్కడున్నావు? ఇలాంటి పిల్ల చేష్టలు నా దగ్గర వేయొద్దు. లైట్లు ఆర్పడం వేయడం ఏంది? పిల్ల చేష్టలు చేయకు. నన్ను భయపెట్టేలా చూస్తున్నావా? నిన్ను ఖచ్చితంగా నిన్ను ఇక్కడ బంధించేస్తాను. ఎప్పటికీ శాశ్వతంగా బయటికి రాకుండా చేస్తాను.
ఎలా అయినా నిన్ను పట్టిస్తాను, ఎలా శాశ్వతంగా పంపిస్తాను నిన్ను.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు ఇంట్లో నా వైపుకి వెళ్ళిపో.
ఈ సౌండ్, ఇంత ఇలాంటి నవ్వులు ఏడుపులు నా వల్ల నేను ఇలాంటి చాలా చూశాను. నీ పని అయిపోతుంది.
నువ్వు ఎక్కడికి పారిపోలేవు. ఇంట్లో నుంచి ఎక్కడికి
నువ్వు నీ పిచ్చి మంత్రాలు ఏవి నన్ను ఏం చెయ్యలేవురా. ఎంతో మంది నన్ను చంపేద్దామని చూశారు. ఈ లోకం నుండి వదిలి వెళ్ళిపో వెళ్ళిపో అన్నారా. కానీ ఇది నాకు నచ్చినట్టుగా నేను సృష్టించుకున్న. మీరెవర్రా నన్ను పంపించడానికి?
ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో. వెళ్ళిపోకపోతే నిన్ను ఖచ్చితంగా అష్ట దిగ్బంధన చేసి బయటికి పంపించేస్తాను. రా రా.
నన్ను బయటికి పంపించాలనుకుంటారా? మిమ్మల్ని బయటికి పంపిస్తానయ్యా అల్లా. ఏ గురువా, నీ పని ఈరోజు అయిపోయినట్లేరా. ఏమనుకుంటున్నారా పిశాచి ప్రతీకారం అంటే? ఒక్కొక్కరికి వణికిపోతుంది నన్ను చూస్తూనే. నువ్వేంట్రా నీ ముసలి కుక్క.
నన్ను ఇంట్లో తీసుకొచ్చి బాగా ఆట ఆడిస్తున్నావు కదా, నిన్ను ఎలాగైనా అష్ట దిగ్బంధన చేసి నా మంత్రశక్తులన్నీ ఉపయోగించి నిన్ను శాశ్వతంగా ఆత్మలోకానికి పంపించేస్తాను. ఇదే చివరి ఘట్టం. ఈ మంత్రతంత్రంతో నువ్వు శాశ్వతంగా నువ్వు ఆత్మలోకానికి వెళ్ళిపోతావు. చూడు. ఓం భీం. అయిపోయింది నీ పని. అష్ట దిగ్బంధనం చేశాను. ఇప్పుడు ఎలా వెళ్తావో చూడు పిశాచి. ఇంతటితో నీ పని అయిపోయినట్టే. శాశ్వతంగా ముగిసింది నా పని ఇవాళ. దయ్యం అయితే మొత్తం వెళ్ళిపోయింది. మీకైతే ఎలాంటి సమస్య ఉండదు.
గురువు గారండి, మమ్మల్ని కాపాడింది మీరే అండి.
గురుగారండి,
మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటామండి.
మేము రుణపడే ఉంటాం మనం.
మాకు కొత్త జన్మని ప్రసాదించారండి, ధన్యవాదాలు.
మీరైతే బాగానే పిశాచి పిశాచిని అయితే బాగానే పంపించేసిర్రు మీరు ఇంట్లో నుంచి అయితే.
అవునండి, ఇంతకు మేము ఇంట్లో ఉండాలా వద్దా గురువు గారు?
మీ జోలికైతే దయ్యం అయితే అస్సలు రాదు. కాకపోతే మీరు ఖచ్చితంగా మాత్రం ఇల్లు మాత్రం ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుంటే మాత్రం మళ్ళీ మీకు వచ్చే అవకాశం ఉంటుంది.
వెళ్ళిపోవాలా అండి? సరే అండి, రేపే ఖాళీ చేస్తామండి.
సరే అండి, వెళ్ళిపోతాం. ఇవా రేపు రేపు మార్నింగ్ అల్లా కాల్ చేసి వెళ్ళిపోయి వేరే రూమ్ చూసుకుంటాం. ఇక ఇక్కడైతే అస్సలు ఉండం ఇక.
సరే అండి, ధన్యవాదాలు గురువు గారు.
సరేనండి, ధన్యవాదాలు.